L B R international school international school రెండు వేల ఇరవై నాలుగు అన్యువల్ డే సెలబ్రేషన్స్. దమ్మాయిగూడ municipality, Bandlaguda. L I B R international school రెండు వేల ఇరవై నాలుగు అన్యువల్ డే సెలబ్రేషన్స్ చాలా ఘనంగా నిర్వహించారు. స్కూల్ విద్యార్థులు డ్యాన్స్ ప్రోగ్రాం, నాటకాలు చాలా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న doctor N B Sudarshan Acharya, Lead India Bharat school founder, ముఖ్య అతిథులుగా జగదీశ్వర్ మునిగేలా, I A S retired, Shri Rajapantham, founder and C E O, Digital and Business Solutions L L P, Shri N Reddy, T R S M A state president, Shri Arun Kumar Acharya, retired chemistry professor, Shrimati Swarnalatha Rao, chief adviser, Lead India Bharat Ratna school, Shrimati N B Vijayalakshmi, director of Lead India Bharat Ratna school, Shrimati G Parimala Reddy, principal, Lead India Bharat Ratna school.
దేశంలో మొట్టమొదటిసారిగా మానవ విలువలు అనే అంశంపై పిహెచ్డి చేయడం ద్వారా గౌరవప్రదమైన డాక్టర్ అనే పదం ఆయన పేరు ముందు చేరి డాక్టర్ సుదర్శనాచార్యగా మారింది.
ఒక వ్యక్తి శారీరక, మానసిక, వ్యక్తిత్వ సంపూర్ణ వికాసం ఏ విధంగా చెందుతాడో అనే నా ముప్పై సంవత్సరాల ఈ పరిశోధనా ఫలితమే నేను రూపొందించిన ఈ సుదర్శన చక్రం.
పంతొమ్మిదేళ్ల వయసులో ఉన్నప్పుడు ఆయన జీవితాన్ని మార్చిన ఒక సంఘటన. స్వామి వివేకానంద గారి ప్రసిద్ధమైన వాక్యం, గొప్ప లక్ష్యం పెట్టుకో, సాధించే వరకు విశ్రమించకు. ఆ మాట ఆచార్య గారి జీవితానికి మార్గదర్శకం అయ్యింది. ఆచార్య గారి భావనలకు, ఆయన కృషికి ఆనాటి తెలంగాణ ఉద్యమం నుంచి ఈనాటి లీడ్ ఇండియా ఉద్యమం వరకు పునాది వేయడం జరిగింది. ఇదిలా సాగుతుండగా తన వ్యక్తిత్వ జీవితంలో ఆయన తల్లిగారి కోరిక మేరకు ఆమె ఇష్టపడిన ఆచార్య గారి మేనమామ కూతురు పద్మావతితో వివాహం జరిగింది. ఈ దంపతులకు నలుగురు పిల్లలు కలిగారు. ముగ్గురు అమ్మాయిలు, ఒక అబ్బాయి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో శ్రీ సుదర్శనాచార్య గారు తన జీవితం ఒక చిన్న గుమస్తా ఉద్యోగంతో ప్రారంభించారు. కానీ చిన్న స్థాయి ఉద్యోగంతో ఆగిపోకుండా ఉన్నత స్థానానికి చేరుకోవాలనే లక్ష్యంతో కృషి ప్రారంభించారు. కృషికి మారుపేరు అయ్యారు. ఇరవై ఐదు సంవత్సరాల పాటు అకౌంటెంట్ ఆఫీసర్గా పనిచేశారు. కానీ జీవితంలో సమాజానికి ఉపయోగపడేలా ఏదో చేయాలన్న తన మనస్సులో ఆలోచనలు వేగంగా తిరుగుతుండగా ఒక గొప్ప ఆలోచన మెదిలింది. అదే ఒక పాఠశాలను స్థాపించాలనే ఆలోచన వచ్చింది.
కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కగా మానదు. నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా, ఏ కులం నీదని అడగదు. మంచోడివా చెడ్డోడివా, ఏ మతము నీది అని అడగదు. ప్రేమ చాలి చూపదు, దాక్షిణ్యాలే ఉండవు. ప్రేమ చాలి చూపదు, దాక్షిణ్యాలే ఉండవు. దానికి విలువను ఇస్తే గెలుస్తావు, అది మరిచితే అక్కడే ఆగుతావు. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధం.
ఏర్పడింది. పుల్లారెడ్డి గారు ఆచార్య గారిని పాఠశాలల నిర్వహణ బాధ్యతలు స్వీకరించమని అభ్యర్థించారు. పంతొమ్మిది వందల తొంభై మూడు నుండి రెండు వేల వరకు పుల్లారెడ్డి విద్యా సంస్థల్లో మరియు రెండు వేల ఒకటి నుండి రెండు వేల పదిహేను వరకు ఓయాసిస్ విద్యా సంస్థల్లో ఆచార్య గారు ప్రిన్సిపల్గా మరియు కరెస్పాండెంట్గా పదవి బాధ్యతలు నిర్వహించారు. తన ప్రతిభతో వందల్లో ఉన్న విద్యార్థుల సంఖ్య వేలల్లో పెంచారు. ఈ ఇరవై రెండు సంవత్సరాల్లో ఆచార్య గారు ఒక గొప్ప విద్యావేత్తగా ఎదిగారు. ఒక మొదటి అడుగు మైళ్ళ ప్రయాణానికి ఆరంభం. ప్రతి మనిషి జీవితంలో ఏదో సాధించాలనే లక్ష్యం ఉండాలి. ఈ లక్ష్య సాధనలో ఎన్నో అడ్డంకులు, అవరోధాలు దాటుకుంటూ గమ్యం చేరుకున్న వారే ధీరులు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఆచార్య గారు ప్రారంభించిన బాలభారతి ప్రయాణం ఎంతో మంది సహకారంతో ఈనాటి వరకు కొనసాగుతూ ఎంతో మంది విద్యార్థుల వికాసానికి తోడ్పడుతుంది. పుస్తకంలో పొందుపరిచారు. ఆ పుస్తకాన్ని చదివి ప్రేరణ పొందిన ఆచార్యులు Kalam's Call to the Nation అనే పుస్తకాన్ని రచించారు. ఆ పుస్తకాన్ని చదివిన రాష్ట్రపతి డాక్టర్ కలాం గారు స్వయంగా ఫోన్ చేసి, మనిద్దరిది ఒకటే లక్ష్యం, మనం కలిసి ముందుకు నడుద్దాం అని తెలిపారు. అంతేకాదు, ఆచార్య గారు డాక్టర్ కలాం గారి ఆధ్వర్యంలో వచ్చిన ఒక ముఖ్యమైన లీడ్ ఇండియా నినాదం ఆప్ బడో దేశ్ కో బడావో ఈ మిషన్ దేశ విదేశాలకు విస్తరించింది. పదకొండు రాష్ట్రాలు, యాభై ఒక్క జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలు, గురుకులాలు, కళాశాలల్లో పద్దెనిమిది లక్షల నలభై రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులకు శిక్షణ అందించింది. డాక్టర్ కలాం గారి మార్గదర్శనంలో రెండు వేల పదమూడు జూన్ ఇరవైన లీడ్ ఇండియా భారత్ రత్న స్కూల్ స్థాపించబడింది.
పాఠశాల స్థాపనలో వారి ధర్మపత్ని శ్రీమతి పద్మావతి గారి సహకారం ఎంతో ఉంది. ఈ పాఠశాల పదకొండు సంవత్సరాలుగా విజయవంతంగా విద్యార్థులకు మార్గదర్శకంగా నిలుస్తోంది. ఇది కేవలం శాస్త్ర విజ్ఞానంతోనే కాకుండా దేశభక్తి మరియు నైతిక విలువలతో కూడిన వ్యక్తిత్వాభివృద్ధి దిశగా నడుస్తోంది. Lead India twenty forty seven మరియు లీడ్ ఇండియా భారత్ రత్న స్కూల్ మన దేశాన్ని గొప్ప భవిష్యత్తు పదం వైపు నడిపిస్తున్నాయి.
డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఒకటిన ఆచార్య గారి ఆచార్యత్వాన్ని స్వీకరించారు వారి శిష్యులు. ఇది ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై ఎనిమిదిన ఆచార్య వారసత్వంగా జరుపుకుంటున్నారు వారి శిష్యులు. అలాగే మన ప్రాచీన ఋషి మునులు, ఆచార్యులు ఎలాగ ఆచార్యత్వాన్ని మనకు అందించారో ఇప్పుడు చూడబోతున్నాం.
జ్ఞానం అనంతం. అందులో నుండి నేను నాలుగు వేదాల జ్ఞానాన్ని అందిస్తున్నాను. నేను శ్రీరాముడి ధర్మతత్వం ప్రపంచానికి తెలుపుతాను. నాలాంటి వ్యక్తులు వంద మంది ఉంటే నేను ఈ ప్రపంచాన్ని మార్చేస్తా.
దేశం మనదే,
స్వామి, నువ్వు కోరిన వంద మంది నేను ఒకటిగా ప్రతిజ్ఞ పూనుతున్నాను. పంతొమ్మిది వందల ఎనభై రెండులో భారత భారతి స్థాపించాను. ఇప్పుడు ఇరవై ఇరవైలో నా వారసత్వం అందిస్తున్నాను. Lead India.
నీతి మనదే, జాతి మనదే, ప్రజల.
బొల్లా శ్రీకాంత్ రెండు వేల ఐదులో ఆచార్య గారి వద్ద శిక్షణ పొందాను. ఇప్పుడు ఇరవై కోట్ల విద్యార్థులకు శిక్షణ ఇచ్చి రెండు వేల ముప్పై నాటికి భారత్ను విశ్వగురువుగా సాధిస్తాము. Lead India.
ఇప్పుడు డాక్టర్ కలాం గారు భౌతికంగా లేకపోయినా ఆచార్యజీ స్వయంగా ఈ మహత్తర ఉద్యమాన్ని ముందుకు నడిపిస్తున్నారు. అహర్నిశలు కృషి చేస్తూ ఇటు ఆధ్యాత్మికంగా, అటు వ్యక్తిగత జీవితంలో, అలాగే వృత్తిపరంగా కూడా ఇంతింతై వటుడింతై అనే విధంగా అంచెలంచెలుగా ఎదుగుతున్న వీరికి మా అభినందనలు. ఇంతటి మహోన్నత వ్యక్తికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఆచార్య గారిని వేదిక మీదికి హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము.
Huge round of applause. That's our director, chairman.
ఒక్కొక్క.